హలో అండి, మీరందరూ ఎలా ఉన్నారు? వీడియోస్ పెట్టి 1 వీక్ అయింది కదా, సమ్మర్ హాలిడేస్ కదా, కొంచెం బిజీగా ఉన్నాను. ఇవాళ ఏదైనా సింపుల్గా వంట చేయాలనిపించింది. ఒకసారి ఇంట్లో కూరగాయలు కూడా ఉండవు కదా మనకి, అట్లాంటప్పుడు అయితే చాలా బాగా ఉంటుంది. ఇది పెరుగు పచ్చడి అని అనుకోకండి, ఏంటంటే పెరుగు పచ్చడియే కానీ మనకి కూరగాయలు లేనప్పుడు కూడా ఈజీగా అన్నంలోకి కలుపుకొని తినడానికి బాగుంటుంది అన్నట్టు. రండి మరి చేసుకుందాము. దానికి ఏమేమి కావాలో చూద్దాం. దీనికి చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్ కావాలండి. ఒక కప్పు పెరుగుకి ఒక 3 టేబుల్ స్పూన్స్ బేసను, ఒక టమాటో, ఒక ఆనియను, ఒక 5 పచ్చిమిర్చి, కర్రీ లీవ్స్ అండ్ ఒక జింజర్ తురిమి పెట్టుకుందాము. మనము బేసన్ని కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుందాము. ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసుకొని అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసి తాలింపు వేసుకుందాం. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు వేసి తాలింపు వేద్దాం. అందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియను, పచ్చిమిర్చి, కరివేపాకు, ముందే తురిమి పెట్టుకున్న అల్లము వేసి వేయించుదాం. ఇది కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో టమాటో వేసి కొంచెం ఒక నిమిషం ఉడకనిద్దాము. టమాటో మొత్తం ఉడకక్కర్లేదు, దాన్ని కొంచెం దూరగా ఉడికిన తర్వాత ముందే వేయించి పెట్టుకున్న బేసన్ ఉంది కదా, అది వేసి మళ్ళీ ఒకసారి మొత్తం కలిపేసి ఒక 1 మినిట్ ఉంచుదాం స్టవ్ మీద. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి కొంచెం చల్లారనిద్దాం దాన్ని. చల్లారిన తర్వాత మనం ముందే తీసి పెట్టుకున్న పెరుగు ఉంది కదా, అది గడ్డలు లేకుండా చేసుకొని దాన్ని బేసన్లో కలుపుదాము. టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేద్దాము. కలిపేసి దీన్ని మొత్తం పెరుగు మిక్స్ అయ్యేట్టుగా చేద్దాం. దీంట్లో చేతితో కలుపుకుంటే చాలా బెటర్గా ఉంటుంది, మొత్తము అంతా కలుస్తుంది. అట్లాగే చేతితో కలిపినప్పుడు ఏంటంటే టమాటా కూడా మనం అందులో పిసికేసేయచ్చు. అంతే, చాలా సింపుల్గా చేసుకోవచ్చు అండ్ టేస్ట్ కూడా బాగుంటుంది. అన్నంలో కలుపుకోవచ్చు, చపాతీల్లో కూడా తినొచ్చు. అంతే అండి. ఎప్పుడైనా ఇంట్లో కూరగాయలు లేనప్పుడు ఇది చాలా easy పద్ధతి, మనము అన్నంలోకైనా చపాతీలోకైనా తినడానికి ట్రై చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.